Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మీరు డిగ్రీ పాస్ అయ్యి తెలుగు భాష చదవడం, మాట్లాడడం, రాయడం వచ్చి ఉన్నట్లయితే బ్యాంకుల్లో ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు కోరుతూ ఒక నోటిఫికేషన్ విడుదలైంది. ఆ నోటిఫికేషన్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఈ ఉద్యోగాలకు మీరు అప్లికేషన్ పెట్టుకుంటే సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మేజర్ సిటీస్లో మీకు ఎగ్జామ్ కండక్ట్ చేసి పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు మీరు ఎంపికైనట్లయితే నెలకు డెబ్బై రెండు వేల అరవై ఒక్క రూపాయల జీతం ఇవ్వడం జరుగుతుంది. అంటే పెర్ యానం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల నలభై రూపాయలు శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ మీకు నేను ఈ వీడియోలో చెప్పేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా అప్లికేషన్ పెట్టుకోండి. అప్లికేషన్ పెట్టుకోవడానికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్తో పాటు కంప్లీట్ Notification Download link అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. క్లిక్ చేసి మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడవచ్చు అని మీకు అనిపించినట్లయితే వాళ్ళందరికీ కూడా చేరే విధంగా షేర్ చేసి వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ తెలియజేసి హెల్ప్ చేయండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ కూడా ఇప్పుడు మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ నోటిఫికేషన్ అనేది తమిళనాడు మర్కెంటైల్ బ్యాంక్ లిమిటెడ్ నుంచి విడుదల చేయడం జరిగింది. ఇది ఒక లీడింగ్ ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్. అయితే ఇక్కడ మీకు ప్రైవేట్ సెక్టార్ బ్యాంక్ అని చెప్పాను కదా అని చెప్పి ఇవేమైనా టెంపరరీ జాబ్స్ అనుకోవద్దు, ఇవి పర్మనెంట్ ఉద్యోగాలే. అలాగే ఈ ఉద్యోగాలకి ఎంపికైతే మీకు స్టార్టింగ్లో చెప్పినట్టుగానే మంచి శాలరీ అయితే వస్తుంది. అంతేకాకుండా ఈ ఉద్యోగాలకి ఎంపికైతే మన రాష్ట్రంలోనే పోస్టింగ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కూడా ఈ ఈ బ్యాంకుకి సంబంధించినటువంటి బ్రాంచెస్ అయితే ఉన్నాయి. అందులో ఖాళీలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఈ యొక్క ఉద్యోగాలకు మీరు ఎంపికైనట్లయితే మంచి శాలరీతో జాబ్ చేయొచ్చు. అలాగే ఈ బ్యాంకులో పనిచేసిన అనుభవంతో గవర్నమెంట్ బ్యాంక్స్లో ఎక్స్పీరియన్స్తో పోస్టులు పడుతూ ఉంటాయి. వాటికి కూడా అప్లికేషన్ పెట్టుకొని అందులో కూడా మీరు జాబ్ కొట్టడానికి అవకాశం అయితే వస్తుంది. ప్రస్తుతం ఈ bank senior customer service executive అనే ఉద్యోగాల భర్తీ కోసం అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు అయితే కోరుతుంది. అర్హులైన వారు ఆన్లైన్లోనే అప్లికేషన్ పెట్టుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. ప్రస్తుతం ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ కావడం జరిగింది. మార్చి పదహారవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఫీజు కూడా ఈ తేదీల మధ్య మీరు పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్కి కాల్ లెటర్స్ అనేవి మీరు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్కి ఒక seven to ten days before download చేసుకునే అవకాశం ఇస్తారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో కండక్ట్ చేస్తామని చెప్పి ముందుగానే ప్రకటించడం జరిగింది. అలాగే ఈ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకొని ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కదా, రిజల్ట్స్ కూడా మే రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ చేసేస్తామని చెప్పారు. ఆ తర్వాత ఇంటర్వ్యూ కూడా మేలోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎంపికైన వారికి ప్రొవిజనల్ అలాట్మెంట్ అనేది జూన్ లేదా జూలైలో ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అలాగే వెంటనే ఇమీడియట్గా జాయినింగ్ కూడా ఉంటుందని చెప్పి ముందుగానే మనకి ఇక్కడ తెలియజేయడం అయితే జరిగింది. మరి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలుసా? టోటల్గా వన్ ట్వంటీ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, అస్సాం, గుజరాత్, హర్యానా, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, తెలంగాణ, ఉత్తరాఖండ్, వెస్ట్ బెంగాల్, అండమాన్ అండ్ నికోబార్, దాద్రా నగర్ హవేలీ, ఢిల్లీలో ఉన్నటువంటి బ్రాంచెస్లో ప్రస్తుతం ఈ పోస్టింగ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడక్కడే వేకెన్సీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇరవై ఒక్క పోస్టులు, తెలంగాణలో చూస్తే పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉండే పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీకు నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా తెలుగు లాంగ్వేజ్ అనేది వచ్చి ఉండాలి, చదవడం, రాయడం, మాట్లాడడం కూడా వచ్చి ఉండాలని చెప్పారు. టోటల్గా వన్ ట్వంటీ ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. రిజర్వేషన్స్ వైజ్ వేకెన్సీస్ అయితే మనకి ఇక్కడ ఇవ్వలేదు, అన్నీ కూడా జనరల్లోనే ఉండేటట్టుగా క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అంటే మీరు ఆర్ట్స్లో కానీ సైన్స్లో కానీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. అంటే any degree qualification minimum sixty percent మార్క్స్తో ఉన్నట్లయితే ఈ పోస్టులకి మీరు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అలాగే ఏజ్ అనేది థర్టీ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏజ్ కానీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కానీ కన్సిడర్ చేస్తారు. ఆ తేదీ నాటికి క్వాలిఫికేషన్ అయినా ఏజ్ అయినా ఉన్నట్లయితే అప్లికేషన్ పెట్టుకోవడానికి ఎలిజిబుల్. అలాగే మీకు నేను స్టార్టింగ్లో చెప్పాను ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు అని, అవునా కాదా అనేది కూడా మీరు ఇక్కడ చూడవచ్చండి. ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరబుల్ అని చెప్పారు. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మేము ప్రిఫరెన్స్ ఇస్తాము, బట్ not essential అని చెప్పి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తారో తెలుసా? ఐబీపీఎస్ స్టాండర్డ్స్ ప్రకారం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంగ్లీష్లో మాత్రమే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుందని తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ముందుగా ఫేజ్ వన్లో ఆన్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. మొత్తంగా నూట యాభై ప్రశ్నలు ఇస్తారు, నూట యాభై మార్కులు అయితే ఉంటాయి, నూట ఇరవై నిమిషాలు అయితే ఇస్తారు. ఇంగ్లీష్లో మాత్రమే ఎగ్జామ్ ఉంటుంది. General awareness, English language, reasoning and computer aptitude, quantitative ability, జనరల్ బ్యాంకింగ్ నుంచి ప్రశ్నలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకి కూడా ఒక మార్క్ ఉంటుంది. One by fourth negative marking విధానం ఉంటుంది. ప్రతి ప్రశ్నకి కూడా ఐదు ఆప్షన్స్ అయితే ఉంటాయి. పర్సనల్ ఇంటర్వ్యూ కూడా ఎగ్జామ్లో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళకి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంగ్లీష్లో కూడా, అంటే ఈ యొక్క ఇంటర్వ్యూ కూడా ఇంగ్లీష్లోనే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వచ్చినట్లయితే మీకు నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను, మన యొక్క స్టేట్స్లో మేజర్ సిటీస్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయని. ఇక్కడ చూసుకుంటే విజయవాడ లేదా గుంటూరు, విశాఖపట్నం, హైదరాబాద్ లొకేషన్స్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. అలాగే దేశవ్యాప్తంగా ఇంకా చాలా లొకేషన్స్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. మరి ఈ పోస్టులకు సంబంధించి చూస్తే అప్లై చేసే అభ్యర్థులు ఎగ్జామినేషన్ ఫీజు కూడా చెల్లించాలి. ఈ ఎగ్జామినేషన్ ఫీజు ఎంత తెలుసా? వెయ్యి రూపాయల ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ పోస్టులకు సంబంధించి మీకు నేను చెప్పాను కదా, అన్ని రకాల అలవెన్సెస్ కూడా కలుపుకొని నెలకు డెబ్బై రెండు వేల అరవై ఒక్క రూపాయల శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఉద్యోగాలకు మీరు ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలంటే ఆన్లైన్లోనే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అప్లై చేయడానికి ముందుగా అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అనేది ఆన్లైన్లో చేసి, తర్వాత అప్లికేషన్ ఫీజు అనేది పేమెంట్ చేసి, తర్వాత అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ డేట్స్ అనేవి మరొకసారి చెప్తున్నాను, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పదహారవ తేదీ వరకు కూడా అప్లికేషన్ డేట్స్ అయితే ఉన్నాయి. ఫోటోగ్రాఫ్ ఎంత సైజు ఉండాలి, సిగ్నేచర్ ఎంత సైజు ఉండాలి, లెఫ్ట్ తంబ్రేషన్ ఎంత సైజు ఉండాలి, వీటితో పాటుగా హ్యాండ్ డిక్లరేషన్ ఏం రాయాల్సి ఉంటుంది, హ్యాండ్ రిటర్న్ డిక్లరేషన్ అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చారు. అప్లికేషన్ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకొని ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. కంప్లీట్ నోటిఫికేషన్ అనేది ఒకసారి చదవండి ముందుగా అప్లికేషన్ చేసే ముందు. అలా చేసినట్లయితే మీకు ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఆల్రెడీ చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఈ వీడియోలో నేను తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి ఒకసారి పూర్తి నోటిఫికేషన్ చదివి ఎలిజిబిలిటీ, ఇంట్రెస్ట్ ఉంటే ఈ జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకోండి. ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్ అయినప్పటికీ కూడా చాలా మంచి శాలరీతో ఇందులో జాబ్స్ అయితే భర్తీ చేస్తున్నారు. చాలా మంచి శాలరీ అయితే వస్తుంది కాబట్టి అప్లికేషన్ పెట్టుకోండి, బాగా ప్రిపేర్ అవ్వండి. All the best. మరికొన్ని నోటిఫికేషన్ల కోసం మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడమే. Thank you for watching.